Tv10 Network. Breaking news, exclusive update from Yadadri district.
నాయకత్వము, పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వము, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
ఇక్కడికి విచ్చేసిన మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారికి నాకు ఈ అవకాశము ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఇంతకుముందు మొన్న వచ్చి మాట్లాడాను గుడి దగ్గర. అయితే సమస్యలు చెప్పారు, community hall, under drain, CC రోడ్లు అవన్నీ. మీరు చెప్పినవన్నీ ఖచ్చితంగా చేస్తానని, నేను గెలిచిన తర్వాత చేసే పనులు ఖచ్చితంగా ఎట్లాగన్నా చేస్తానని చెప్తున్నాను. వాటర్ ఫిల్టర్ కూడా చెప్పారు. మీరు చెప్పిన సమస్యలు ఎట్లాగన్నా ఈ ఆంజనేయ స్వామి గుడిది ఒకటి ఖచ్చితంగా చేస్తానని చెప్తున్నాను. గతంలో కూడా నేను ఒక మున్సిపల్లో ఒక కోఆప్షన్ మెంబర్గా ఉన్నా, కౌన్సిలర్ ముందున్నాడు కాబట్టి నేను వెనక ఉన్నాను, అప్పుడు పట్టించుకోలేదు. అది ఒక కౌన్సిలర్ ఉన్నప్పుడు మనం ముందడుగు వేయొద్దు, వాళ్ళకి ప్రాతినిధ్యం ఇవ్వాలి. అందు గురించి అని అప్పుడు అంతగా పట్టించుకోలేదు. లాస్ట్ మూమెంట్లో ఇట్లా వినాయకుడి షెడ్డు, ఈ సీసీ రోడ్ అంటే ఎంబటే చేశాడు ఆ పని. మాకు మళ్ళా ఛాన్స్ ఇస్తే ఇక్కడ ఉన్న సమస్యలన్నీ తీరుస్తానని అందరి సమక్షంలో వాగ్దానం చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. గుర్తుకు ఓటేసి మీ అందరూ ఒక్క మాటగా ఉండండి. ఎవరు చెప్పినా కూడా నమ్మకండి. మీరు ఒక నిమిషం ఆలోచించండి, ఎవరు అందుబాటులో ఉంటారు, ఎవరు ఉండరు అనేది. అదొకటి దృష్టిలో పెట్టుకొని ఆలోచించి 1వ నెంబర్ సీరియల్ నెంబర్ కారు గుర్తుకు ఓటేసి గెలిపించగలరని.
ఈరోజు 8వ వార్డులో ఎలక్షన్లో భాగంగా ప్రచారంలో వచ్చిన మనం మున్సిపల్ ఎలక్షన్స్ 11వ తారీఖులో ఉన్నది. ప్రజలంతా కూడా ప్రతి వార్డు వార్డు తిరుగుతున్నాం. ప్రజలందరూ కూడా కాంగ్రెస్పై కోపంగా ఉన్నారు. ఎందుకంటే 2 సంవత్సరాలు అయిపోయింది ప్రభుత్వం వచ్చి, 6 గ్యారంటీలని అబద్ధాలు ఆడి మాయమాటలు చెప్పి మోసగించి ఓట్లు వేయించుకున్నాడు. గద్దెనెక్కిన తర్వాత అసలు ఏనాడు కానీ ప్రజల కష్టాలేంది, ప్రజల బాధ ఏందని ఇంతవరకు పట్టించుకోలేదు. గత 2 సంవత్సరాల నుంచి పొద్దున్న లేస్తే కేసీఆర్ మీద తిట్టుడు తప్ప ఇంకో పని చేయలే ఆయన.
ఆయన అధికారంలోకి ఎట్లా వచ్చిండు? మాయమాటలు చెప్పి వచ్చిండు, గ్యారంటీలు అని చెప్పిండు. నీ ఎట్లా గ్యారంటీలు ఇచ్చినా మా అమ్మలకి ఏం కష్టం ఉంది, మా అన్నలకి ఏం కష్టం ఉంది, రైతులకి ఏం కష్టం ఉంది అనేది ఎన్నడూ పట్టించుకోలేదు. ఇప్పుడు గ్రామాల్లో పోతే మళ్ళీ ఓటేసే పరిస్థితి లేదు. మొన్న గ్రామ పంచాయతీలో చూసినాం, గ్రామ పంచాయతీలో కూడా మొత్తం భువనగిరి మండలం ఎక్కడ కూడా పరిస్థితి కాంగ్రెస్ వేసే పరిస్థితి లేకుండా ఇప్పుడు వార్డులలో కూడా కాంగ్రెస్ వేసే పరిస్థితి లేదు. ఎందుకంటే అందరూ కోపంగా ఉన్నారు. 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒక సంవత్సరం ముందు మేము మున్సిపల్ చైర్మన్గా బీఆర్ఎస్ పార్టీ ఉండేది, దింపేసి వాళ్ళు వచ్చిన తర్వాత దింపి మళ్ళీ 1 ఇయర్ కాంగ్రెస్ మున్సిపల్ చైర్మన్ ఉన్నాడు. ఉండి ఒక్కనాడు కూడా ఒక్క చెంచా బట్టికి అటు పోలే, ఓన్లీ దోసుకురు తప్ప ఒక్కనాడు ప్రజలను పట్టించుకోలే. కాబట్టి ప్రజలంతా కూడా బీఆర్ఎస్ అంటే ఉన్నారు. ఈసారి 100% బీఆర్ఎస్ మున్సిపల్ చైర్మన్ గెలుస్తారు. వార్డులన్నీ కూడా అత్యధిక వార్డులు బీఆర్ఎస్ పార్టీ గెలిచే విధంగా ఉన్నది. అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి మనంతా కూడా 100% ఈసారి భువనగిరి మున్సిపల్ చైర్మన్గా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి.